మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
Welcome to Suman T V. ట్రంప్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలంట, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి అంటున్నాడు. మరి ఇద్దామా, ఇస్తారా అంటే ఆశ్చర్యంగా ఉంది. ట్రంప్ ఏం చేసినట్టు, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆపానంటున్నాడు, లేకపోతే ఇరాన్ కూడా ఆపాలని చెప్పేసి వాళ్ళ మీద బాంబులు వేస్తున్నాడు, నేను చెప్పినట్టు వినాలే అంటున్నాడు. చివరికి మన దేశం జోలికి వచ్చిన పాకిస్తానే ట్రంప్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని సిఫార్సు చేశారంటే మరి ఎంత దారుణమో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయన సిఫార్సు, పాకిస్తాన్ సిఫార్సు చేసిన రెండో రోజే ఇరాన్ మీద దాడి చేశాడు ట్రంప్. మరి అది ముస్లిం దేశమే కదా ఇరాన్. ఇరాన్ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి కదా, ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీగా ఆయుధ నిక్షేపాలు ఉంది కదా. మన దేశంతో కూడా మిత్ర దేశం కాబట్టి ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, మన దేశం కూడా మిత్ర దేశాలే. ఎందుకంటే ఇరాన్ అధ్యక్షుడు కూడా రాత్రి మోదీ గారికి ఫోన్ చేసి, సార్ ద్వైపాక్షిక సంబంధాల ద్వారా ఆయన కూడా మాట్లాడితే ద్వైపాక్షిక సంబంధాలు శాంతియుతంగా చర్చలు జరుపుకుందాం అని మోదీ గారు కూడా చెప్పారు. కాబట్టి దీన్ని ఎలా చూడాలంటే జీబీయు ఫిఫ్టీ సెవెన్ బాంబర్స్ ఇవి ఏంటంటే బంకర్లో కూడా బ్లస్టర్ బాంబులు అంటారు. ప్రత్యేకంగా మూడు సైనిక స్థావరాలు అణు కర్మాగారాల మీద ఇరాన్లో దాడి చేసి మూడు నిర్వీర్యం చేసిందంటే అమెరికా దాన్ని బట్టి చూడవచ్చు. రెండు వారాల తర్వాత దాడి చేస్తాం, మీరు అణు ఒప్పందం మీద సంతకం పెట్టాలనే పరిస్థితి నుంచి రెండు రోజులకే, రెండో రోజే ట్రంప్ ఆ దేశంలో చొరబడి ఆ దేశంలో భార అమెరికాకు సంబంధించిన ఈ యొక్క జీబీయు ఫిఫ్టీ సెవెన్ బంకర్ బాంబుల్ని అక్కడ వేసేసి మూడు అణుశక్తి కేంద్రాలని నిర్వీర్యం చేశారంటే స్వయంగా ట్రంపే ప్రకటించాడు. కాబట్టి అన్ని జోన్లు ఆయుధాలు అమ్మేది వాళ్ళే, దేశాల మధ్య విభేదాలు సృష్టించేది వాళ్ళే. ఒకవైపు ఇజ్రాయెల్ ఈరోజు చూస్తున్నాం, ఒకవైపు మనం రష్యా, తర్వాత ఈ కంట్రీ దాదాపు మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు ఉక్రెయిన్, అటు మధ్య యుద్ధాలు జరుగుతుంది. ఇంకోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం ఉంది. ఇటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు శాంతిగా నోబెల్ ప్రైజ్ రావాలని చెప్పి ట్రంప్ ఆశపడుతున్నాడు. ఎంతవరకు సమంజసం? మన దేశంలో జొ జొరబడి యుద్ధం ఆపింది, ఆపరేషన్ సింధూర్ ఆపింది ట్రంప్ అంటే కాదని చెప్పి తెలిసిపోయింది. ఆ దేశం పాకిస్తాన్ ఉప ప్రధానే చెప్పాడు, సౌదీ అరేబియా రాజు యుద్ధాన్ని విరమించడానికి భారత్తో మాట మాట్లాడమంటారని ఫస్ట్ మమ్మల్ని అడిగింది ఆయన అన్నారు. తర్వాత ట్రంప్ని మేము కలిసామని చెప్పి అంటున్నారు తప్పితే ట్రంప్ చేస్తే కాలా. మోదీ గారు ఈ యుద్ధం వల్ల ఎవరికి ఉపయోగం లేదని చెప్పేసి అమాయక ప్రజలు బలి కాకూడదని చెప్పేసి చెప్పబట్టి అది ఆగింది తప్పితే ట్రంప్ వల్ల కాదు. కాబట్టి నోబెల్ ప్రైజ్ ఆయన ఆశించినట్టుగా ట్రంప్కి రాదనేదే అని అనుకోవాలా. ఏదేమైనా కానీ పక్కనున్న ఒక్కసారిగా ప్రపంచం మొత్తం యుద్ధ వాతావరణంలో మునిగిపోతుంది. మరి ఇరాన్ ప్రపంచానికి చమురిస్తుంది, భారతదేశం కూడా ఎక్కువ చమురిస్తూ ఉంది. మరి ఇనా ఇరాన్ అధ్యక్షుడు బంకర్లో దాక్కోవటం అంటే ఖమేనీ పరిస్థితి ఏంటి? మరి కొత్త అధ్యక్షుని తీసుకుంటారా? మరి ఈ యొక్క దాడులు ఆగిపోతాయి అంటే రోజు రోజుకు ఆగే పరిస్థితి లేదు. వాళ్ళేమో ఇజ్రాయెల్ రాజధాని మీద బాంబులు బాంబులు వేస్తున్నారు, అమాయకులు చనిపోతూ ఉన్నారు. నిత్యం మారణ హోమంగా మనం ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్ కావచ్చు చూస్తున్నాం. మరి అమెరికా ఏం చేస్తుంది? దీంట్లో భారత పాత్ర ఏంది? భారత్ ఎప్పుడు కూడా దేశాల మధ్య యుద్ధ వాతావరణం కాదు, శాంతియుతంగా చర్చలు జరుపుకోవాలని మనం కోరుకోవాలి. కాబట్టి ఇంకోవైపు ఇరాన్కి సపోర్ట్ చేయాలని సోనియా గాంధీ గారు అంటున్నారు. ఇరాన్కి సపోర్ట్ చేయాలంటే తెలుసు, మోదీ గారు తెలుసు ఎవరితో ఏం సపోర్ట్ చేయాలనేది. ఎప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ఏం చేయాలి. అదేవిధంగా ఇజ్రాయెల్తో ఏ విధంగా ఆయన సంబంధాలు, సైనిక సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు భారతదేశం చూస్తుందో అదే పట్ల ఇరాన్ పట్ల కూడా మొదటి నుంచి కూడా మోదీ గారు అట్లనే ఉన్నారు. కాబట్టి మోదీ గారికి ఎప్పుడు ఏం చేయాలో తెలుసు. కాబట్టి ట్రంప్ గారి కోరిక ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చే అవకాశం ఏమీ లేదు. కాబట్టి అన్ని దేశాల్లో జ్వరబడి నేనే యుద్ధం ఆపానని చెప్పి చెప్పుకోవటం తప్పితే ట్రంప్ ఏం చేస్తుందేమి లేదు. వాళ్ళ ఆయుధాలని వాళ్ళు మేమే సుపీరియర్ అనే భావంతో ఉంటున్నారు తప్పితే ఇరాన్ విషయంలో కావచ్చు, భారతదేశం విషయంలో ఎవరితో అయినా కానీ అమెరికా ఆ వైఖరి అలానే ఉంటుంది. ఒక రకంగా రష్యా చూసుకుంటే ఎప్పుడు ఒకే మాట మీద వాళ్ళు స్నేహబంధం ఉంటారు. ఇజ్రాయెల్ కూడా అలానే ఉంటారు. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఆయన కోరిక నెరవేరుతుందా? చివరికి పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశమే ఈయన్ని నోబెల్ ప్రైజ్ ఇవ్వమని సిఫార్సు చేస్తున్నారంటే మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఆయనకు వస్తుందా లేదా అనేది స్పష్టంగా కనపడుతుంది. చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.